హాయ్ అండి, అందరికీ నమస్కారం. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమో నారాయణాయ. సో ఈరోజు కార్తీక మాసంలో పద్నాలుగో రోజు పద్నాలుగో అధ్యాయం అయితే చెప్పుకుంటున్నాము. కొంచెం శ్రద్ధగా వినండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కార్తీక మాసంలో పద్నాలుగో రోజు పద్నాలుగో అధ్యాయము, ఓకేనా? శ్రద్ధగా వినండి. పద్నాలుగో అధ్యాయము ఆబోతును అచ్చుబోసి వదులుట, వృషోత్సర్గము. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గరకు కూర్చో జనకుని దగ్గరగా కూర్చోబెట్టుకొని కార్తీక మాస మహాత్మ్యమును గురించి తనకు తెలిసిన విష సర్వ విషయములు చెప్పవలెనని కుతూహల కుతూహలముతో ఇట్లు చెప్పడొంగది. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున ప్రీ పితృప్రీతిగా వర్షోత్సర్జనము చేయుట, శివలింగ సాలగ్రామమును దానమును చేయుట, ఉసిరికాయల దక్షిణతో దానమును చేయుట మొదలగు పుణ్యకార్యముల వల్ల వెనకటి జన్మల మందు చేసిన సమస్త పాపములను నశింపజేసుకుందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలము ద్రక్కును. ప్రతి మనుజుని పితృదేవత పితృదేవతలను తమ వంశముదెవ్వరో ఆబోతునకు అచ్చువేసి వదులునో అని ఎదురు చూచుచుందురు. ఎవడు ధనవంతుడేయుండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆబోతును అచ్చువేసి పెండ్లి అయినను చెయ్యడో అట్టి వారు రౌరవాది సకల నరకములను అనుభవించటయే గాక వాని బంధువులు కూడా నరకమునకు గురిచేయును. కాన ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం చే సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగారముండి మరునాడు తమ శక్తి కొలది బ్రహ్మణ బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టిన వారు ఇహపరములందు సర్వసుఖములను భవింతురు సర్వసుఖములను అనుభవింతురు. కార్తీక మాసంలో విసర్జింపవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షము భక్షణ చేయరాదు. ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు. శ్రాద్ధ భోజనము చేయకూడదు. నీరుల్లిపాయ తినరాదు. తిలాదానము పట్టరాదు. శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు సూర్యచంద్ర గ్రహణము గ్రహణపు రోజుల యందున భోజనం చేయరాదు. కార్తీక మాసము నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ పడి విడ విధవ వండినది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయవారాలు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారము ఉండవలెను. ఒక్క పూట మాత్రమే భోజనము చేయవలెను. కార్తీక మాసంలో తైలము రాసుకుని స్నానము చేయకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పును. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎలాగైనాను విడవకుండా కార్తీక మాస వ్రతం చేయవలనన్న కుతూహలం గలవారు మాత్రమే వేడి నీటితో స్నానము చేయవచ్చును. అటులు చేయువారులు గంగా, గోదావరి, సరస్వతి, యమున నది నదుల పేర్లను మనస్సులో స్మరించి స్నానము చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవల చేయవలెను. అటులను చేయలే చేయని ఎడల మహాప్రా పాపియే జన్మ జన్మలనందు నరకకూపమును బడి కృశింతురు. ఒకవేళ నదుల అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర గాని చెరువునందు గాని స్నానము చేయవచ్చును. అప్పుడు ఈ క్రింద శ్లోకమును చదివి మరీ స్నానము ఆచరించవలెను. గంగే చ యమునే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సంధి సన్నిధం కురు అని పఠించుచు స్నానము చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణం, హరికథా కాలక్షేపములతో కాలము గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాదికాది కృత్యములు ముగించుకొని పూజా మందిరమునున్న శివుణ్ణి కల్పోక్తముగా ఈ క్రింద విధముగా పూజించవలెను. కార్తీక మాస శివపూజ కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః ఆర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభ వాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గణా గణనాయ నమ గణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూప తేజరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మాసం అంతయు పూజ పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివ పూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరం తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తి చే సంతృప్తి పరచవలెను. ఇటులు చేసిన వారు నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలము, వెయ్యి వాజపేయి యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాస కార్తీక మాసము నెల నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసికోటి వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతమును ఆచరించిన వారు వంద జన్మల నానా నానాయోనులందున జన్మించి తర్వాత కుక్క, నక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానము కలుగును. వ్రతములు చేసినను, పురాణము చదివినను, వినను అట్టి వారులకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. ఇట్లు స్కందపురాణమున స్కందపురాణంతర్గన అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి చతుర్దశ చతుర్దశ అధ్యాయము పద్నాలుగవ రోజు పారాయణము సమాప్తము. సో ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమో నారాయణాయ. సో ఇది పద్నాలుగో రోజు అధ్యాయం అనమాట. సో పద్నాలుగో అధ్యాయం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఎక్కడైనా నేను తప్పులు చదువుంటే నన్ను క్షమించండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.